నమస్కారం అండి ఈరోజు అనంతపురం పోలీస్ ట్రైనింగ్ కాలేజ్లో సుమారుగా మూడు వందల తొంభై నాలుగు మంది ఇన్స్పెక్టర్స్ ఈరోజు పాసింగ్ అవుట్ పెరేడ్కి ఇక్కడికి రావడం జరిగింది నిజంగా చాలా ఆనందంగా ఉంది వీళ్ళందరూ కూడా తమ శిక్షణ పూర్తి చేసుకొని ఈరోజు ఒక గర్వంగా ఈరోజు వాళ్ళు బయటికి వెళ్ళి తమ సేవలు అందించడానికి తమ ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడానికి ఈరోజు వెళ్ళే కార్యక్రమాలకి మేమందరం కూడా ముఖ్య అతిథిగా హాజరైనందుకు ప్రత్యేకంగా డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఈ కార్యక్రమానికి మన డీజీపీ గారు హరీష్ కుమార్ గుప్తా గారు అదేవిధంగా మన ప్రిన్సిపల్ గారు మోహన్ రావు గారు డిపార్ట్మెంట్ మొత్తం అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు ఈరోజు ఇక్కడ చూసుకుంటే సుమారుగా దగ్గర దగ్గర మూడు వందల తొంభై నాలుగు మందిలో తొంభై ఏడు మంది ఓవరాల్గా మహిళలు ఉండడం అనేది నిజంగా చాలా గర్వకారణం ఈ రోజుల్లోనే మేము దేనికి తీసుకోమనేటట్టుగానే పోలీసు ఉద్యోగానికి కూడా వాళ్ళు స్వతహాగా ముందుకొచ్చి మేము చేస్తామని చెప్పి రావటమే కాకుండా కఠినతరమైన ట్రైనింగ్ ప్రోగ్రామ్లు కూడా కంప్లీట్ చేసుకొని ఈరోజు పోలీస్ పాసింగ్ అవుట్ పరేడ్కి ఈరోజు వచ్చిన తొంభై ఏడు మంది మహిళా సబ్ ఇన్స్పెక్టర్లకి కూడా మనస్ఫూర్తిగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా ఈరోజు ఇక్కడ చూసుకుంటేనండి దగ్గర దగ్గర బీటెక్ చేసిన వాళ్ళు బీకామ్ చేసిన వాళ్ళు ఎంటెక్లు చేసిన వాళ్ళు బీఫామ్ చేసిన వాళ్ళు అదేవిధంగా ముందు డిపార్ట్మెంట్లో పోలీస్ కానిస్టేబుల్గా ఉండి ఎస్ఐళ్ల కింద ఎలాగైనా అవ్వాలి అనే తప్పనతో చాలా చాలా దూర ప్రాంతాల నుంచి చాలా కష్టపడి ఈరోజు ఈ ఎస్ఏ ట్రైనింగ్ దీన్ని పూర్తి చేసుకొని ఈరోజు బయటకు వెళ్ళే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది ఈరోజు చాలా మంది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళం కూడా ఈరోజు ఎప్పటికెప్పుడు గౌరవ్ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు టెక్నాలజీని బేస్ చేసుకొని విజిబుల్ పోలీస్ కన్నా ఇన్విజిబుల్ పోలీసింగ్తో నేరాలు అరికట్టాలి అనే ఒక కృతనిశ్చయంతో ఈరోజు గౌరవ్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా పోలీస్ సిబ్బంది అందరం కూడా మేము పనిచేయడం అందరూ కూడా చూస్తున్నారు దానిలో భాగంగానే సుమారుగా లక్ష సీసీటీవీ కెమెరాలని మేము ఇన్స్టాల్ చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నాం మేము మాక్సిమం ఈ ఏప్రిల్ ఎండింగ్ నాటికి అది పూర్తి చేయగలమని నమ్మకం కూడా మాకుంది ఇంతకు ముందు గవర్నమెంట్లో మీకు తెలుసు సీసీ కెమెరాలు కూడా పనిచేయని పరిస్థితుల్లో ఈవెందో పోలీస్ స్టేషన్స్లో కూడా సీసీ కెమెరాలు పనిచేయని పొజిషన్స్లో ఉన్నాయి కానీ ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ప్రతి చోట ఈవెన్ గౌరవ నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని కూడా మొన్న మేము మేము డీజీపీ గారు రిక్వెస్ట్ చేసి ప్రతి హాస్టల్లో కూడా ఉమెన్ హాస్టల్స్లో కూడా గర్ల్స్ హాస్టల్ దగ్గర కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది ఈవెన్ అన్ని డిపార్ట్మెంట్స్లో ఉన్న మంత్రులందరికీ కూడా మేము ఇన్ఫామ్ చేయడం జరిగింది హాస్పిటల్స్ దగ్గర నుంచి ప్రతి చోట కూడా సీసీ కెమెరాస్ ఉండాలి ఎక్కడ ఏమి జరిగినా కూడా ఇమీడియట్గా దానికి రెస్పాండ్ అయ్యే పరిస్థితి కనిపించాలి అని దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే నిన్న ట్విట్టర్లో ఒకటి వచ్చింది తిరుపతి దగ్గర ఒక హాస్టల్ పిల్లలు బయటకు వెళ్తూ ఉంటే ఒక మిస్బిహేవ్ చేసి ఒక అతను వెళ్ళిపోతాడు ఇష్టానుసారంగా మాట్లాడి సో ఇమీడియట్గా అక్కడ నియర్ బై ఒక పోలీస్ అక్కడ నియర్ బై ఒక ఇంటి దగ్గర సీసీ కెమెరాలు అది క్యాప్చర్ చేసుకొని ఒక అన్నోన్ పర్సన్ మాకు ట్వీట్ పెట్టాడు దాన్ని మాకు పంపించేసరికి మేము ఇమీడియట్గా ఎస్పీ గారికి పంపించేసరికి వాడిని అవుట్ చేసుకొని అలాంటి వాటిని కూడా అంటే ఈవి టీసింగ్ని కూడా అరికట్టడానికి సిసి కెమెరాలు ఉపయోగపడే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది ఇంతకుముందు కొంచెం లేటుగా కానీ మామూలుగా కూడా బయటకు రావాలన్నా ఈ టీజర్స్ వలన ఇబ్బంది పడే ఆడపిల్లలు కూడా ఈరోజు ఈ సిసి కెమెరా సర్వేలెన్సెస్ ఉంటే కనుక ఎటువంటి ఇబ్బంది పడకుండా బయటకు వచ్చే పరిస్థితి తప్పు చేసిన వాడు ఎవడూ కూడా తప్పించుకోకూడదు అనే ఒకే ఒక దృక్పథంతో ఈరోజు ఇన్విజిబుల్ పోలీసింగ్ కూడా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇస్తూ డ్రోన్స్ని కూడా ఏర్పాటు చేసి ప్రతి పోలీస్ స్టేషన్లోనే ఏర్పాటు చేసే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది మీ అందరికీ తెలుసు ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ గాంజాయి పట్ల అదేవిధంగా డ్రగ్స్ పట్ల అక్కడ ఉక్కుపాదం మోపడం ఈగలకి కూడా ప్రత్యేకంగా ఒక బడ్జెట్ కేటాయించుకోవడం సైబర్ పోలీస్ స్టేషన్స్ ని కూడా ప్రతి జిల్లాలో ఏర్పాటు చేసుకోవడానికి బడ్జెట్ని రూపొందించుకోవడం కూడా జరిగింది ప్రత్యేకంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారికి పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి ఎందుకంటే ఎప్పుడూ లేని విధంగా హోమ్ డిపార్ట్మెంట్కి ప్రత్యేకమైన నిధులు ఏర్పాటు చేసుకోవడం కూడా ఈరోజు బడ్జెట్ కేటాయించడం కూడా జరిగింది వీటన్నిటితో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ని స్ట్రెంతిన్ చేయడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి వాళ్ళకి కావలసిన టెక్నాలజీకి సంబంధించిన అంత ఎక్విప్మెంట్ కూడా ఈవెన్ దో మాకు టార్గెట్ ఒకటేనండి వంద రోజుల్లో కన్వెక్షన్ పడేటట్టుగా మేము ప్రయత్నం చేయాలి వంద రోజుల్లో ఇప్పుడు ఒక పోక్సో కేసు ఉంది ఆ పోక్సో కేసు మొన్న రీసెంట్గా మీకు ఎగ్జాంపుల్ చెప్పాలి విజయనగరం జిల్లాలో ఒక పోక్సో కేసు మాకు నమోదైంది ఇమీడియట్గా అక్కడ ఉన్న ప్రాసిక్యూషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఫోరెన్సిక్ వాళ్ళు కానీ కోఆర్డినేషన్తో పనిచేయడం వల్ల అతనికి బెయిల్ రాకముందే విన్ హండ్రెడ్ డేస్లోనే కన్వెక్షన్ పడి పాతిక సంవత్సరాలు శిక్ష పడే విధంగా మొన్న రీసెంట్గా నాలుగైదు సంఘటనలు కూడా మీకు గుర్తు చేయాలి ఇదే మేము టార్గెట్గా పెట్టుకుంటున్నాం దీనికి ప్రత్యేకంగా ప్రతీ నెలా కూడా ప్రాసిక్యూషన్ వాళ్ళతోని డిపార్ట్మెంట్ వాళ్ళతోని కోఆర్డినేషన్కి మీటింగ్స్ కూడా కండక్ట్ చేసుకొని అంటే ఇప్పుడు విషయం ఎలా అవుతుందంటే చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే దొరుకుతాము తప్పు చేసాము దొరుకుతాము దొరికితే చాలా రోజులు పడుతుంది కదా శిక్ష పడేదానికి తర్వాత ఏం జరుగుతుందో అన్న పొజిషన్ నుంచి మనం కంపల్సరీ తప్పు చేసిన తర్వాత దొరికిన తర్వాత ఇమీడియట్గా శిక్ష పడుతుంది అన్న భయం అయితే క్రియేట్ అవ్వాలి అట్ ద సేమ్ టైం చట్టాల్లో ఉంది పోక్సో కేసు నమోదైన వెంటనే వాళ్ళ మీద కూడా రౌడీ షీట్ ఓపెన్ చేసే పరిస్థితులు కూడా ఈరోజు చట్టాలు కల్పించబడ్డాయి దాన్ని బేస్ చేసుకొని కూడా ఆడపిల్లల మీద అగాయిత్యాలు తెగబడిన వాళ్ళు ఎవరైనా ఉంటాయకుండా వాళ్ళ మీద ఇమీడియట్గా కేసు ఫైల్ చేయడమే కాకుండా వాళ్ళ మీద రౌడీ షీటర్లు కూడా ఓపెన్ చేసే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది మరీ ఎక్కువ అయితే వాళ్ళ మీద పీడియాక్ట్లు కూడా పెట్టేసి వాళ్ళ మీద పెట్టే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది ల్యాండ్ గ్రాబింగ్ కానీ అదేవిధంగా సైబర్ క్రైమ్ విషయంలో కానీ ఎక్కడ కూడా టాలరేట్ చేసే పరిస్థితి కనిపించటం దయచేసి ప్రజలందరూ కూడా మాకు కూడా సహకరించాలని మీడియా మిత్రుల ద్వారా కూడా మేడం మేడం అంటే ఆయనకి ఎలా తెలిసింది ఆయన ఇంటెలిజెన్స్ ఎలా పనిచేస్తుందో తెలియట్లేదు కానీ ఆయన ఇంటెలిజెన్స్ ముందు వైఎస్ఆర్సీపీలో జరగబోయే అంతర్యుద్ధాల గురించి మారాడుకోమనండి వా యుద్ధాల గురించి మాట్లాడుకుంటే తర్వాత మా యుద్ధాల గురించి తర్వాత అతను మాట్లాడవచ్చు కానీ ఒకటి ఏంటంటే ఒకటి మాత్రం క్లియర్గా చెప్తున్నామండి నాకు నోరు ఉంది కదా నోటుకు వచ్చినట్టు మాట్లాడేస్తాను అని అనుకోవడానికి ఇంతకుముందు గవర్నమెంట్ కాదు ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం కానీ సమాజంలోని ఇబ్బందులు పడే విధంగా సమాజంలో ప్రజలు కూడా ఇబ్బంది పడే విధంగా కనుక మాట్లాడే పరిస్థితి ఉంటే కనుక వాళ్ళ మీద ఎట్టి పరుసలు చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఎక్కడా కూడా స్టెప్ వేసే పరిస్థితి అయితే ఉండదు ఒకటి మాత్రం చాలా క్లియర్గా గుర్తుంచుకోవాలి ఇది మీ గవర్నమెంట్ కాదు నోటుకు వచ్చినట్టు బూతులు మాట్లాడతాము నోటుకు వచ్చినట్టు ఏది మాట్లాడినా చెల్లుబాటు అయిపోతుంది మమ్మల్ని ఎవడేమీ చేయలేడు అనుకునే గవర్నమెంట్ కాదు ఇది ఎన్డీఏ గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్లో తప్పు చేసిన వాడు ఎవడైనా కూడా శిక్ష ఒకలాగే ఉంటుంది నువ్వు నోటుకు వచ్చినట్టు రచ్చగొట్టే విధంగా మాట్లాడతాము దానికి మీకు మాకు సంబంధం లేదు మేమే మీరు మమ్మల్ని ఏమీ చేయలేరంటే కనుక ఊరికైనా ప్రసక్తి అయితే ఉండదు లీగల్గా అడ్వైస్ తీసుకుంటాము డెఫినెట్గా చట్టపరమైన చర్యలు అయితే తీసుకుంటాము ఎస్ అండి దాని గురించే యాక్చువల్గా దాని గురించే రీసెంట్గా గౌరవ చంద్రబాబు నాయుడు గారితో ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి పీపీలు ఏపీలు మొత్తం అన్నీ కూడా మేము అన్ని ఫిల్ చేసుకోవటం ఒక ఎత్తే అయితే ఈ ప్రాసిక్యూషన్కి సంబంధించి ఎవిడెన్స్ సబ్మిట్ చేయడంలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ కూడా లేట్ చేయకుండా వితిన్ ఫైవ్ డేస్లోనే ఫోరెన్సిక్ రిపోర్ట్ ఇవ్వడానికి కానీ డాక్టర్స్ దగ్గర నుంచి ఓన్ సర్టిఫికేట్స్ రావడం కానీ ఇవన్నీ కూడా మేము టార్గెట్ పెట్టుకున్నామండి టార్గెట్ పెట్టుకున్నాం ఈరోజు వంద రోజుల్లో కన్వెక్షన్ పడాలి అని మేము టార్గెట్ పెట్టుకున్నాం ఆ టార్గెట్ ఫుల్ఫిల్ అవ్వడానికి మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము డెవలప్ చేసుకుంటున్నాం అట్ ద సేమ్ టైం లీగల్ టీమ్ ని కూడా మేము కొంచెం స్ట్రెంగ్ చేసుకునే మేము చెప్తున్నారు అంటే స్క్రిప్ట్ ఎవరితో చదివినా శిక్ష అయితే అతనికే కదా పడుతుంది అనుభవించే రాజా కదా అది వేరే కదా అది ఎవడేదినా ఏదైనా చదవచ్చు అని అనుభవించే రాజా కదా అవుతున్నాడు ఓకేనండి నేను ఒకటి అడుగుతున్నానండి మిమ్మల్ని డైరెక్ట్ క్వశ్చన్ పోసాని మాటల్ని టాలరేట్ చేసి అయ్యో పాపం అనుకునే ఒక్క మనిషిని తీసుకురండి మేము మేము ఆలోచిస్తాం ఒకసారి మాట్లాడడానికి పోసాని మాటలు ఇష్టానుసారంగా మాట్లాడిన తర్వాత సభ్య సమాజం తలదించుకునే విధంగా సాధారణంగా అనకూడదు కానీ ఇల్లిటరేట్స్ కూడా అలాంటి మాటలు మాట్లాడుకోరు సో అవతల వాళ్ళకి మనోభావాలు దెబ్బతిన్నాయి వాళ్ళ ఆత్మగౌరవాలు దెబ్బతిన్నాయి పోలీస్ కేసు పెట్టారు యాజ్ పర్ లా మేము వెళ్ళాం అందులో ఇందులోని టార్గెటెడ్ ఏముంది ఏం వాళ్ళు ఏం మాట్లాడలేదా వాళ్ళు అటువంటి కామెంట్స్ చేయలేదా మరి ఇంతకుముందు మా మీద కేసు పెట్టిన కేసులను ఎప్పుడు అండి చంద్రబాబు నాయుడు గారికి మీద కేసు పెట్టారు కదా అది ఎప్పుడు అది యాభై మూడు రోజులు తైల్లో పెట్టారు చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్ళి ఆ రోజు అంటే ఒకటి ఎప్పుడు కాదు మాకు కేసుకి మాకు వచ్చింది కేసు వచ్చింది మేము యాక్షన్ తీసుకోవాలి డెఫినెట్గా తీసుకుంటాం అదేనండి మేము కూడా అంటే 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 అదేనండి ఇందాక మీకు చెప్పాను ఏది పడితే అది నాకు అవ్వదండి డెఫినెట్ నీకైతే వాక్ స్వాతంత్రం ప్రజాస్వామ్యంలో అంబేద్కర్ గారు ఇచ్చారు కానీ ఎలా అలా మాట్లాడమని ప్రజాస్వామ్యంలోని కూడా రాజ్యాంగంలో కూడా లేదు అంటే అవతల వల్ల రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం కానీ ప్రభుత్వాలని రచ్చగొట్టే విధంగా మాట్లాడడం కానీ ప్రజలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడే పరిస్థితి ఉంటే కనుక కంపల్సరీ చట్టపరమైన చర్యలు తీసుకున్నా రెడ్ బుక్ పరంగా మేము వెళ్ళాలి అనుకుంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరు రోడ్ల మీద తిరగరండి దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి మేము యాజ్ పర్ లా వెళ్తున్నాము యాజ్ పర్ వాళ్ళు ఎవరైనా కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ బేస్ చేసుకుని వెళ్తున్నాము పోసాని గారి మీద సుమారుగా పదిహేడు కేసులు దగ్గర దగ్గర పదిహేడు కేసులు రాష్ట్రం మొత్తం మీద పదిహేడు కేసులు ఫైల్ అయ్యి ఉన్నాయి వంశీ మీద ఎన్ని కేసులు ఫైల్ అయ్యి ఉన్నాయి మీకు తెలుసు ఈ రోజుకి కూడా ఏ కేసులు ఫైల్ అయినాయో మీకు తెలుసు ఇందులోని కక్షపూరితంగా ఎన్డీఏ గవర్నమెంట్ చేయాలి అనుకుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరు కూడా బయటకు తిరగలేరు కానీ మేము ఆ కక్ష సాధింపు ధోరణిలోకి వెళ్ళలేదు అలాగే తప్పు చేసినప్పుడు వదిలిపెట్టే ప్రసక్తి లేదు తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి లేకపోతే భయం ఎలా ఉంటుంది ఉండాలి కదా భయం ఉండాలి కదా తప్పు చేసాడు అనుకున్నవాడు ఎవడైనా కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటర్ కానీ శిక్ష నుంచి అయితే తప్పించుకోలేరు మేము అదేనండి మేము అందుకే టార్గెట్ పెట్టుకున్నామండి సీసీ కెమెరాస్ చాలా వరకు ఉన్నాయని అంటున్నారు మొన్నటి వరకు లేవు ఇప్పుడు మేము పెట్టాం చాలా వరకు పని చేయట్లేదు ఆ పని చేయని సీసీ కెమెరాస్ అన్ని కూడా మళ్ళీ రీస్టోర్ చేస్తున్నాం అన్ని కూడా క్లియర్ ఎస్ నిజమేనండి రోజు సుమారుగా నాలుగు వందల మంది మూడు వందల తొంభై నాలుగు మంది ఎస్ఐఎల్ బయటకు వచ్చారు ఆల్రెడీ ఆరు వేల ఐదు వందల మందికి కానిస్టేబుల్స్ ఈ ఈరోజు రిక్రూట్మెంట్ కూడా జరుగుతుంది మొన్న మొత్తం ఫిజికల్ టెస్ట్లు అన్ని కూడా అయిపోయినాయి రిటర్న్ టెస్ట్ కూడా పెండింగ్ ఉంది గా అది కూడా బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఒక ఆరు వేల ఆరు వేల ఐదు వందల మంది బయటకు వస్తారు సుమారుగా మేము గవర్నమెంట్ లోకి వచ్చేసరికి ఇరవై వేల మంది సిబ్బంది కొరతతో ఉన్నాము పోలీస్ డిపార్ట్మెంట్ లాస్ట్ ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా ఎటువంటి రిక్రూట్మెంట్స్ కూడా జరగలే మళ్ళీ మేము వచ్చి ఈరోజు మళ్ళీ దాన్ని స్ట్రెంగ్న్ చేయడానికి అదేవిధంగా రిక్రూట్మెంట్ చేయడానికి ఈరోజు మేము కంకణం కట్టుకున్నాం దానిలో భాగంగానే ఆరు వేల ఐదు వందలు కానిస్టేబుల్ పోస్టులు ఇప్పుడు ఎస్ఐఎల్ బయటకు వచ్చారు వీళ్ళు వీళ్ళందరినీ కూడా ఉపయోగించుకుంటాం ఫర్దర్గా అందుకే చెప్తున్నామండి ఇన్విజిబుల్ పోలీసింగ్ అనే కారణం కూడా ఏంటంటే టెక్నాలజీని బేస్ చేసుకొని నిందితున్న పట్టుకునే పరిస్థితి కూడా రావాలి దానికి టెక్నాలజీని అందిపుచ్చుకోవడానికి డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ట్రైనింగ్స్ కూడా పెడుతున్నాం లేదండి వాటి మీద కూడా మేము వర్కౌట్ చేస్తున్నాం చాలా మందికి విఆర్ లో ఉన్న వాళ్ళకి హాఫ్ సాలరీ కొంతమేరకు ఇవ్వాల్సి వస్తుంది లాస్ట్ గవర్నమెంట్ లో అయితే మీరు అన్నట్టు తమ్ముడు ఎక్కడ కూడా ఎవరికి కూడా రూపాయి ఇచ్చిన పరిస్థితులు లేవు ఈ రోజు మీకు విషయం చెప్పాలంటే ఆ భారం అంతా మా మీదే పడింది ఈ రోజు వాళ్ళు లాస్ట్ టైం చేసిన కొన్ని కొన్ని తప్పిదాల వల్ల మొత్తం భారవంతా మేము ఈరోజు పడాల్సి వస్తుంది దానికి కూడా ఇప్పుడు లేనిది రెండు వందల కోట్ల రూపాయలు తొమ్మిది వందల కోట్ల బకాయిలు ఉన్నాయండి పోలీస్ డిపార్ట్మెంట్లో లాస్ట్ గవర్నమెంట్ చేసింది సుమారుగా తొమ్మిది వందల యాభై కోట్లు బకాయిలు ఉంటే ఇంచుమించుకు ఒక రెండు వందల రెండు వందల యాభై కోట్లు ఫేజెస్ మారీగా మొన్ననే క్లియర్ చేశాం ఆఖరికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్ని కూడా ఉపయోగించుకునే పరిస్థితులు లేరు మీరు నమ్ముతారా ఫోరెన్సిక్ లాబొరేటరీని అద్ద ఐదు సంవత్సరాల్లో కూడా అలా ముండి గోడలతోనే ఉంది మళ్ళీ ఈరోజు మేము వచ్చి దానికి రెండు వందల కోట్లు దగ్గర రెండు వందల నలభై ఏడు కోట్లు అనుకోండి టూ ఫార్టీ సెవెన్ క్రోస్ దానికి శాంక్షన్ అయింది అది ఫుల్ ఫ్లస్గా సెంట్రల్ గవర్నమెంటే రూపాయి స్టేట్ గవర్నమెంట్ కూడా పెట్టకర్లేదు ఫుల్ ఫ్లెస్డ్గా సెంట్రల్ గవర్నమెంటే పెట్టాలి అది ఫోరెన్సిక్ యూనివర్సిటీ లాబొరేటరీ జస్ట్ లైక్ దట్ అటువంటి ల్యాబొరేటరీని ఐదు సంవత్సరాలు కొడకబెట్టేశారు కేవలం అమరావతిలో ఉంది అని ఒకే ఒక కారణంతో మళ్ళీ ఈరోజు మేము వచ్చి ఆ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీని కూడా మళ్ళీ సెంట్రల్ ఫండింగ్ తెప్పించుకోవడానికి మన ఫండ్ కొంచెం ఇచ్చి ఈరోజు అదంతా కూడా రిస్టోర్ చేసుకుంటున్నాం అప్ప లేదు ఈరోజు గ్రేహౌండ్ సెంటర్ లేదు గ్రేహౌండ్ సెంటర్కి దగ్గర నూట తొంభై కోట్లు కంప్లీట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాల్సిన పరిస్థితి అప్పాకి కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫుల్ ఫ్లెస్డ్ ఇవ్వడానికి ఈరోజు సిద్ధపడింది అప్పాని కూడా ఇందాకే మన డీసీపీ గారు వచ్చిన తర్వాత ఇమీడియట్గా గ్రహౌండ్స్ దానికి అదేవిధంగా అప్పాకి బెటాలియన్స్కి కూడా ఇమీడియట్గా దానికి ఫౌండేషన్ స్టోన్ వేయడానికి కన్స్ట్రక్షన్కి కూడా ముందుకు వెళ్ళే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది దానికి మొన్ననే ల్యాండ్స్ అన్నీ కూడా చూసి వచ్చారు ఈరోజు అక్రమ కేసులని దేవుడి దేవుళ్ళు మీరే అన్నారు అక్రమ కేసులు ఎట్టి పరిస్థితుల్లో కోర్టులో కూడా నిలబడవు మీకు తెలిసిన విషయం ఆ దిశగానే ముందుకెళ్తున్నాం థ్యాంక్ యూ